నమస్తే, నేను మధు. ప్లాట్లు కొనాలనుకునే వాళ్ళు ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బాగుంటుందంటారు? ఆ స్ట్రాటజీ ఏంటి? అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ Nanduri Ravi Kumar గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, చాలా మంది ప్లాట్లు కొనాలని అనుకుంటారు, ఎందుకంటే రూపాయి రూపాయి పోగు చేసుకొని ప్లాట్ల మీద ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు. సో ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు? ఎందుకంటే బంగారం మీద ఇన్వెస్ట్ చేసి ఇప్పుడు డమాల్ మని బంగారం తగ్గిపోయింది, మరి ప్లాట్ల మీద ఎక్కడైనా కొనుక్కుంటే అక్కడ కూడా రేట్లు పడిపోతాయేమని భయపడుతున్నారు.
<laughs>
సో ఎక్కడ కొనుక్కుంటే బెటర్ అంటారు సార్?
కరెక్ట్. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే బంగారం డమ్మాలంది పీక్ వెళ్ళిన తర్వాత అతి సర్వత్ర వర్జయేత్.
అవును.
ఏదైనా అతిగా జరిగితే అది అక్కడ ఒక దగ్గర బ్రేక్ అవ్వాలి. అలా అది బ్రేక్ అయింది. ఇప్పుడు రియల్ ఎస్టేట్లో కూడా మనం ఒకప్పుడు చూసేవాళ్ళం, భూమని అలాగ చుక్కలు కంటుకునేవి, ఆకాశానికి కంటుకునేవి రేట్లు. ఆ రేట్లన్నీ కూడా కొంచెం కొంచెం కరెక్షన్ అయ్యి ఇప్పుడు లాస్ట్ 2 ఇయర్స్గా తెలంగాణలో, ఇన్ పర్టికులర్ మనం తెలంగాణ మాట్లాడుకుంటున్నాం, తెలంగాణలో లాస్ట్ 2 ఇయర్స్లో ఆ విధంగా గ్రోత్ లేదు.
అవును.
నార్మల్ గ్రోత్ కూడా లేదు. ఎందుకంటే అప్పుడు అంత పెరిగిపోయింది కాబట్టి ఇప్పుడు రేట్లు స్టెబిలైజ్ అవుతున్నాయి. ఇలా స్టెబిలైజ్ అయ్యి కొంతకాలానికి అక్కడ టేక్ ఆఫ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అది కొంతకాలానికి, ఎంతకాలం చెప్పలేము, 3 ఏళ్ళు అవ్వచ్చు, 5 ఏళ్ళు అవ్వచ్చు. సో ఎందుకంటే కొత్త డిమాండ్ రావాలి, బయట వాళ్ళు ఇక్కడికి రావాలి, వస్తే అప్పుడు మనకి ఆ అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ ఇప్పుడు ఆ అవకాశాలు తక్కువ కనిపిస్తున్నాయి. పక్కన ఏపీలో చాలా డెవలప్మెంట్స్ జరుగుతున్నాయి, హ్యాపెనింగ్ ప్లేస్ అయిపోయింది.
అవును.
అటు పక్కనకు పెడితే కర్ణాటకలో కూడా హ్యాపెనింగ్ ప్లేస్ అయిపోయింది, పూణేలో హ్యాపెనింగ్ ప్లేస్ అయిపోయింది. కాబట్టి ఏపీ నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు తగ్గిపోతారు, వేరే స్టేట్స్ నుంచి ఇక్కడికి వచ్చేవాళ్ళు తగ్గిపోతారు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళతోటే జరిగే డిమాండ్ కాబట్టి అది పెద్దగా ఇదివరకట్లాగా పరిగెట్టట్లే, అది రేట్లు పరిగెట్టడం గురించి. ఇప్పుడు మీరు అడిగింది స్ట్రాటజీ కావాలి.
అవును.
ఎలాంటి రేట్లున్నా ఏ రేట్లున్నా కూడా మనం రిస్క్ మినిమైజ్ చేసుకోవాలి. బై లో సెల్ హై, తక్కువ రేట్లో ఇన్వెస్ట్ చేయాలి.
అవును.
ఎలా పాసిబిలిటీ అవుతుంది? మనం నేనంటే considered as group booking expert అనమాట. చాలామంది గ్రూప్ బుకింగ్కి నన్ను అడుగుతుంటారు. గ్రూప్ బుకింగ్ చాలా చేసి ఉంటారు. ఎలా అంటే ఒక 20 మంది, మనం 20 మంది కలుస్తాం. 20 మంది 20 10 లక్షలు, 10 లక్షలు పెద్ద విషయం కాదు కదా.
అవును.
2 కోట్లు వచ్చింది.
అవును.
2 కోట్లు పెట్టి ఒక ఎకరం, ఎకరం 2 కోట్లు ఉన్న ఏరియా చాలా ఉన్నాయి.
చాలా.
అలా 3 కోట్లు పెట్టి ఒక ఎకరం, 20 కాకపోతే 15 లక్షలు పెట్టుకుంటాం.
30 కోట్లు. అవును.
15 లక్షలు పెట్టుకుని 20 మంది 3 కోట్లు పెట్టి ఒక ఎకరం తీసుకుంటాం.
అవును.
తీసుకుని ఒక బిల్డర్ ఎవరైనా మనకు తెలిసిన బిల్డర్ ఉంటారు, బోర్డు మంది బయట ఎక్కడైనా వేసి మాకు కట్టివ్వాలి, ఇలా అప్రూవల్స్ పక్కన చేయాలంటే వాళ్ళు రేటుకి చేస్తారు, మనకు కట్టిస్తారు. అందరికీ తలా ఒక 2 BHK 3 BHK వస్తుంది. దాని మీద మనం ఎంత అవుతుందో అది చేసుకుంటాం, చాలా తక్కువలో వస్తుంది.
అవును.
ఇది ఒక అంటే ఇలాంటి స్ట్రాటజీ అసలు ఫెయిల్ అయ్యే అవకాశం లేదు.
అవును.
ఇన్వెస్ట్మెంట్లో ఇలాంటి స్ట్రాటజీ ఫెయిల్ అయ్యే అవకాశం. ఆ తర్వాత మీరు ఆ 3 BHK 2 BHK ఉంచుకుంటారా, లేకపోతే వేరే వాళ్ళకి అమ్మేస్తారా, మనమంతా మనకు తెలిసిన వాళ్ళ గ్రూప్లోనే ఉన్నాం కాబట్టి బాగుంటుందని ఉంటా, అది మీ చాయిస్. అమ్ముకుంటే అమ్ముకుంటారు, లేకపోతే లేదు. అది ఒక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్. ఇంకా రెండో టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ అవకాశం ఏంటంటే ఇప్పుడు అదృష్టం కొద్దీ చాలామంది పెట్టుబడిదారులు గతంలో పెట్టిన వాళ్ళు, 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం పెట్టిన వాళ్ళు, ఇప్పుడు ఏదో మనకి చూసామంటే చాలా చోట్ల లార్వెన్ గ్రూప్ ఉంది, 20 ఏళ్ళు 25 ఏళ్ల నుంచి చేస్తున్నారు. చలపతి ఎస్టేట్స్ ఉంది వైజాగ్ నుంచి, ఎంతో కాలం నుంచి వీళ్ళంతా వైజాగ్ వాళ్ళు ఇక్కడికి వచ్చేసారు. లార్వెన్స్ కానీ చలపతి కానీ ఇట్లా వచ్చి వీళ్ళంతా చేస్తున్నారు. ఇప్పుడు అజస్రా వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఇలా ఈ గ్రూప్స్ వాళ్ళు ఫేజ్ 1, phase 2, phase 3, phase 4, phase 5 ఇలా చేసేసి పెద్ద పెద్ద ప్రాజెక్టు 150 ఎకరాలు 100 ఎకరాలు ఇలా చేసేసిన ప్రాజెక్ట్స్ అన్నింటిలో ఈ ఫేజ్ 1లో ఉన్నవాళ్ళు ఎక్కడో ఉంటారు. ఇప్పుడు వాళ్ళంతా కూడా అమ్మడానికి మళ్ళీ ఈ కంపెనీల దగ్గరికి వస్తున్నారు.
ఓ
ఎందుకంటే వాళ్ళకి అమ్ముకోవడానికి వేరే అవకాశాలు లేవు.
చాన్స్ లేదు. అవును.
ఎక్కడేసినా కూడా 100 ఎంక్వైరీలు వస్తాయి, వీళ్ళకి చూపించాలి, కస్టమర్కి తీవ్రగాలి తిప్పాలి అవన్నీ.
ఓ అవును.
సో అదొక ఛాలెంజ్ అయిపోయింది. కాబట్టి ఇలాంటి కంపెనీలు లో మనకి ఏవైతే ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఫేజ్ 1లో ఫేజ్ 2 అవన్నీ డెవలప్డ్, అన్నీ డెవలప్డ్ అన్నీ ఉన్నాయి కదా. ఇవాటి రేటుతో చూస్తే సగం రేటుకే ప్లాట్ వస్తుంది.
ఓ
ఇవాళ నేను చూసి వచ్చి మొన్ననే చూసి ఆశ్చర్యపోయాను. నందిగామలో హెచ్ఎండిఏ ప్రాజెక్ట్ 20,000 ఉంటే దాని పక్కనే ఉన్నటువంటి ఈ ప్రాజెక్టులో ఆ 800 ఎకరాల ప్రాజెక్టులో గేటెడ్ ప్రాజెక్టులో 10-12 వేలకే గజం ఉంది.
ఓ సగానికి సగం.
అలాంటిది కొనుక్కుంటే మనకి రిస్కే ఉంది, రిస్కే లేదు. ప్లస్ ఇన్ని లక్షలు పెట్టి 30 లక్షలు 25 లక్షలు పెట్టి మీరు కొనుక్కుంటున్నారు.
అవును.
కొనుక్కునే ముందర టోకెన్ అడ్వాన్స్ మనం తీసుకోవాల్సింది, టోకెన్ అడ్వాన్స్ ఇవ్వాలి. ఎందుకంటే సెకండ్ ఇలాంటి వాళ్ళ దగ్గర కొనుక్కునేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వీళ్ళు మోసగాళ్ళు కూడా ఉంటారు కదా.
అవును అవును
ఇప్పుడు రియల్ ఎస్టేట్ అనగానే కూడా గుడ్డు గాబరా అవుతుంది హైదరాబాద్లో.
అవును సార్, నిజమే. అవును, అస్సలు లేరు.
ఎవరు ఎవరిని నమ్మే పరిస్థితి లేదు, అస్సలు లేదు.
అవును అవును.
అన్ని రకాల మోసాలు చేసేసారు, చేస్తున్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి వాడో మనకు తెలియదు. కాబట్టి మనం ఏం చేయాలి, టోకెన్ కాగితాలన్నీ తీసుకుని లీగల్ ఒపీనియన్ తీసుకుని వాళ్ళ చేతిలో పొజిషన్లో ఉందా లేదా చూసుకుని మనం అప్పుడు టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి బ్యాలెన్స్ అంతా కూడా రిజిస్ట్రేషన్ అప్పుడు ఇవ్వాలి. ఇలాంటి వాటిలో మోసాలు ఎలా ఉంటాయి, మీ దగ్గర తీసుకుంటాడు, ఇంకోటి దగ్గర తీసుకుని, ఇంకోటి దగ్గర, నలుగురు దగ్గర తీసుకుంటాడు.
అవును అవును
తీసేసుకుని ఎవరికో ఒకళ్ళకి రిజిస్ట్రేషన్ ఇస్తాడు, ముగ్గురు ముంచేస్తాడు.
అవును
ఎవరు ఎక్కువ ఇచ్చారో వాళ్ళకి ఇస్తాడు. ఈ ముగ్గురికి ముంచేటువంటి వాళ్ళ రిటర్న్ ఇచ్చేస్తే పర్వాలా, ఆ రిటర్న్ కూడా ఇవ్వడు.
అవును
గోడ మీద సున్నల్లా అయిపోతుంది, మన వెనక్కి రావు డబ్బులు.
అవును.
సో ఈ విధంగా జరుగుతున్న మోసాలు జరుగుతున్నాయి. కాబట్టి టోకెన్ అడ్వాన్స్ ఇచ్చి ఇలాంటి ప్రాపర్టీ ఎక్కడైనా కొనుక్కుంటే మనకి ఇప్పుడు మనకి చాలా అలాంటి శ్రీశైలం హైవేలో కూడా 30,000 ఎకరాలు ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఉంది. ఆ ప్రాజెక్ట్లో కూడా వాళ్ళు ఫేజ్ 8, ఫేజ్ 9 అలా
ఇక్కడ ఇంకొక కొత్త మోసాలు తెర మీదకి వస్తున్నాయి సార్. ఏంటి అంటే ప్లాట్లు అమ్ముతున్నారు, బాగానే ఉంది. ప్లాట్లు అమ్మే ముందు వాళ్ళు కొంచెం ఊరిస్తున్నారు అనమాట ప్రజల్ని. మీరు ఈ ప్లాట్ కొనండి, దీని మీద మీకు మళ్ళీ రిటర్న్స్ వస్తాయి, సో దాంట్లో ఇవి ఇన్వెస్ట్ చేయండి, అవి ఇన్వెస్ట్ చేయండి అంటున్నారు. కానీ ప్లాట్లు కొన్న తర్వాత రిటర్న్స్ అనేటివి శూన్యంగా కనిపిస్తున్నాయి.
అవైతే మరీ నువ్వు అవైతే మీరు చెప్పిన వెంటనే ఏంటంటే చంద్రుడిని చూపించినట్టుగా ఉంటుంది.
అవును అవును
ఎక్కడ అసలు అది ఇది ఓన్లీ ఒక ఇమేజ్ చూపించగలుగుతాం కానీ చంద్రుడిని తీసుకురాగల అది మనం నమ్మట్లేదు. ఈ జనాలు కూడా నాకు అదే ఆశ్చర్యంగా ఉంటుంది, ఇంత చదువుకుని ఇంత సింపుల్ లాజిక్ ఎలా మిస్ అయిపోతున్నారు.
అవును.
ఏమేమో ఇక్కడ పంటేస్తాయా, ఇక్కడ అంత పంట వచ్చేసేసి అంత లాభదాయకంగా ఉంటే రైతు పరిస్థితి ఎలా ఉంటుందా?
మరి
వాళ్ళ రైతుల పరిస్థితి ఏంటి? ఏమాత్రమైనా వాళ్ళ జీవితాలు మారాయా? మళ్ళీ వాడికి అదే 20 రూపాయలు 30 రూపాయలకే ఉల్లిగడ్డ, అదే టమాటా, మనం కామన్గా మాట్లాడుకునే చెప్తున్నాం.
అవును.
సో ఈ విధంగా ఉన్నాయి కాబట్టి మనం నమ్మకూడదు అలాంటివి.
అవును.
ఎవ్వరు కూడా భూమి నుంచి లాభదాయకంగా ఎవ్వరు కూడా పంట పండించలేరు, ఎవ్వరు పంట పండించలేరు లాభదాయకంగా. ఈ చెప్పినటువంటి కైండ్ ఆఫ్ రిటర్న్స్ తోటి రాదు.
అవును.
ఓన్లీ మనకి భూమి ఉండి ఇండిపెండెంట్ ఉంటే మనకి చక్కగా ఏదో కావాల్సినవి కిచెన్ గార్డెన్ అవి మన పూర్వీకులు వేసుకున్నారు కదా, అలాగే ఏదో మనకు కావాల్సిన కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు ఏదో వేసుకుని మన వరకు మనకి ఏదో ఖరాబ్ దానిలో అప్పుడు మనం లాభ నష్టం చూడట్లా.
అవును. అవును. అవును.
Only we are looking at quality. మనం పండిస్తున్నాము ఆర్గానిక్ పంట, దీంట్లో మనం ఏమి వాడట్లేదు, పెస్టిసైడ్స్ అవి ఏవీ లేవు అని మనం కాన్ఫిడెంట్గా ఉన్నాం, అలా హెల్తీగా ఉన్నాం.
అవును.
ఇప్పుడు అలాంటిది లేదు. సో మీరు చెప్పిన అలాంటి మోసాలకి గురి కాకుండా ఈ విధంగా మనం అన్నట్టు కంపెనీ దగ్గర నుంచే మనం తీసుకుంటే మనకి నష్టం వచ్చినప్పుడు కాదు. డ్రీమ్స్కేప్ అని ఉంది, ఆయన బ్రహ్మాండమైనటువంటి ప్రాజెక్ట్స్ వేశాడు.
అవును.
ఇప్పుడు ఆ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా శ్రీశైలం హైవే మీదే ఉన్నాయి, కడ్తాలకి దగ్గరగా ఉన్నాయి. ఇప్పుడు అందులో మొన్న నిన్న మనకు మాట్లాడుతుంటే చెప్తున్నాను అనమాట, ఏముంది నేను కబుర్లు చెప్పించేయలేను. ఇది ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఒక టెకీ, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూడాలి మనం.
అవును.
Promoter background very very important. ఆ ప్రమోటర్ మళ్ళీ మనకు కనపడతాడా కనపడ్డా, ప్రమోటర్ మళ్ళీ ఫ్లై బై నైట్ ఆపరేటరా, కొంత పెద్ద పెద్ద వాళ్ళ కబుర్లు చెప్పేసేసి వందల ఎకరాలు వేల ఎకరాలు చేస్తున్నారా, ఓన్లీ 10 ఎకరాల్లో చేస్తున్నారు. మనకి కనపడుతూ ఉండే ప్రమోటర్ వాడు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఏదో ఎంటర్ప్రెన్యూర్ అవుదాం అని చెప్పి ఇలా వచ్చారు. ఇట్లాంటి స్టోరీస్ చాలా ఉన్నాయి ఇప్పుడు.
అవును.
ఇలాంటి వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేస్తే వాళ్ళ దగ్గర మనకి రీజనబుల్ రేట్స్ రావటమే కాకుండా మన ప్రాపర్టీ ప్రొటెక్టెడ్గా ఉంటుంది. మన ప్రాపర్టీ మీరు చెప్పినట్టు కావాలంటే ఏదైనా చేసుకోవచ్చు, ఆ కాస్తలో మనకి మనమే, లేదా వాళ్ళకి ఇస్తే వాళ్ళు వాచ్మెన్కి ఇచ్చి నెల నెల 2000 ఇచ్చి మనం దానికి వాటర్ పోసి మనం వెళ్ళి అప్పుడప్పుడు తెచ్చుకోవచ్చు. ఈ విధంగా మనము ప్రాక్టికల్గా, రియలిస్టిక్గా, గ్రౌండెడ్గా, ఎక్కడో ఆకాశంలో ఉండి కాదు, గ్రౌండెడ్గా ఉండి మనం ఇన్వెస్ట్ చేస్తే స్ట్రాటజీస్ అంటే అలాంటి స్ట్రాటజీస్ ఉంటే ఖచ్చితంగా తక్కువ రేట్లో మనం ప్రాపర్టీ విత్ లీగల్ అన్ని క్లియరెన్సెస్తో, టైటిల్ డీడ్ అన్ని క్లియరెన్సెస్తో కొనుక్కుంటూ అండ్ అందరం కలిసి ఉంటాం కాబట్టి ఒక దానికి ఎటువంటి రేపొద్దున డెసిషన్ తీసుకున్నా కూడా అమ్ముకోవాలన్నప్పుడు కూడా అందరూ ఐక్యతగా అందరం కలిసి ఇంతకే అమ్ముదాం, మనం ఒక గ్రూప్గా పెట్టుకుని ఎవరికైతే అవసరమో ఇంతకే అమ్ముదాం అనుకోవటం ఇంకొక ఎత్తు.
అవును. అవును.
ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా ఇందులో ఈ 20 మందిలో ఎవరికైనా ఒకళ్ళకి కాకపోతే ఒకళ్ళకి అవసరాలు ఏదైనా ఉంటే ఆ అవసరాలు ఉంటే వాడు ఇంకొకటి కొనేసుకుంటారు, అంతే కదా.
అవును. అవును. అవును.
మన ఫ్రెండే వాడికి పాప ఆయన ఎంత కొన్నాడో మనకు తెలుసు, తీసుకోండి అని చెప్పి మనం ఇచ్చేస్తాం, ఆయన కూడా రీజనబుల్గా మనకి ఇచ్చేస్తాడు.
అవును. అవును. అవును.
ఇదే కాకుండా నేను ఇలాంటి వాళ్ళ గురించి వాట్సాప్ గ్రూప్ మెయింటైన్ చేస్తుంటా.
చేసి ఈ వాట్సాప్ గ్రూప్లో వీళ్ళందరినీ పెట్టి ఒక ప్రమోటర్ని పెట్టి, బాబు మీరు మీరు మాట్లాడండి, అన్నీ లీగల్గా ఉంటేనే ఎస్ మీరు కొనుక్కోండి అని చేస్తుంటారు అనమాట. So this is kind of a service I'm doing post retirement. అట్లా.
Super strategy sir. నిజంగా నాకైతే స్ట్రాటజీ చాలా బాగా నచ్చింది సార్. ఎందుకంటే కమ్యూనిటీగా ఏర్పడి చాలా తక్కువ ధరకే మనం కొనొచ్చు సార్, కొనొచ్చు, మన డ్రీమ్ హౌస్ కూడా కట్టుకోవచ్చు.
అవును,
ఈ స్ట్రాటజీ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. సో మీరు కూడా విన్నారు కదా, మీరు కూడా స్థలం కొనాలంటే ఇలాంటి స్ట్రాటజీని ఫాలో అవ్వండి. ఎందుకంటే ఎక్కడ మోసగాళ్ళు ఉంటారో, ఎక్కడ మోసపోతామో ఎవరికి తెలియదు కాబట్టి ఒకటికి 2 సార్లు ఎంక్వైరీ చేసుకొని స్థలం కొనండి. Thank you so much. Thank you sir.
thank you.